వంగి వంగి ఉన్నా సరే అలాంటి పాపిష్టి పనులు చేస్తే మనకి పాపం కదా. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు ఖచ్చితంగా మీరు ఏం వద్దు, మీరు ఏదైనా ఆటో ఎక్కారు లేకపోతే ఏదైనా కొంటున్నారు, అన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, వాడు కూడా అంటే కొనండి. ఇంక అర్థమైందా? మొన్న నేను రావులపాలెం నుంచి వస్తున్నాను, మొక్కజొన్న పొత్తు తినాలి. నేను చూశాను, ముఖాన్ని కొట్టలేదు, మరి ఏమో తెలియదు కదా. ఆగిన తర్వాత జై శ్రీరామ్ అని చెప్పాడు. నన్ను చూడగానే, ఏమన్నా గురుగారు నీ వీడియో చూస్తుంటానండి అన్నాడు. జై శ్రీరామ్ చెప్పిన తర్వాత కార్డు ఇచ్చాను, మళ్ళీ మొక్కజొన్న పొత్తు తీసుకున్నాను, గోవిందా. ఆ తర్వాత వెళ్ళాను. అర్థమైందా? మనకెందుకు మొహమాటం? ఇది ఏదన్నా అమ్మవారి గుళ్ళో వేట వేశారు, ఇది హలాల్ చేయలేదు అంటే ముస్లిం తింటాడా? వాళ్ళకి లేదు, వాళ్ళకు ఒక నియమం ఉంది, let them follow. మన నియమం మనం ఫాలో అవ్వాలి. అర్థమైందా? మనకెందుకు మొహమాటం? ఆడెవడో ఉమ్మేసింది, వచ్చేసింది, ఇది కలిపింది, మనకెందుకురా? అర్థమైందా? మనం దీపం పెట్టామా ఇక్కడ గుళ్ళో? ఆకాశ దీపం. మనదేంటి? మన దీపం బ్యాచ్, వాళ్ళది పాపం బ్యాచ్. మనది నెయ్యి బ్యాచ్, మళ్ళీ ఆపోజిట్ ఏంటో తెలుసుగా ఆ బ్యాచ్ వాళ్ళు. అర్థమైందా? మనది వెలిగించే జాతి, వాళ్ళది కాల్చే జాతి, కూల్చే జాతి. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే దేవాలయాలు బాగుండాలి, దేవాలయాలు బాగుండాలంటే మనం దేవాలయానికి రావాలి, దేవాలయాన్ని పట్టించుకోవాలి. గవర్నమెంట్ పట్టించుకుంటుంది అనుకోకండి. గవర్నమెంట్ దేవాలయాల్లో డబ్బులు ఉన్నంతసేపు, దేవాలయాలకు భూములు ఉన్నంతసేపే పట్టించుకుంటుంది. కాబట్టి దేవాలయాల మీద ప్రేమ గవర్నమెంట్కి ఉండదు, ఎక్స్పెక్ట్ చేయొద్దు. వాళ్ళు మసీదుని, చర్చిని టచ్ చేయరు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అవన్నీ వాడుకునే వరకు దేవాలయాల్ని మెయింటైన్ చేస్తామని అంటుంటారు. కాబట్టి మన దేవాలయాల్ని మనమే పట్టించుకోవాలి, మన దేవాలయాన్ని మనమే పాలించుకోవాలి, వచ్చే తరానికి అందించాలి. పూర్వం దేవాలయాలకి రాజులు మాన్యాలు ఇచ్చేవారు, బంగారాలు ఇచ్చేవారు, కిరీటాలు ఇచ్చేవారు, ఆభరణాలు ఇచ్చేవారు. ఇప్పుడు గవర్నమెంటే గుళ్ళో అన్నీ ఎత్తుకుపోతూ ఉంటుంది. బీద గవర్నమెంట్లు ఏ వచ్చినా సరే. అర్థమైందా? గవర్నమెంట్ వల్ల దేవాలయాలకి ఏం లాభం లేదు.